కూడా బాధ పెట్టే విధంగా మాట్లాడిన మాటలకి వాళ్ళ ఇక్కడ మేము సమాధానం చెప్పే విధంగా మీటింగ్ పెట్టడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే, అయ్యా పద్మనాభం గారు, మీరు ఎప్పుడు ఈ కాపు జాతి కోసం ఉపయోగపడ్డారని మేము ప్రశ్నిస్తున్నాం. లోగడ రంగా గారు ఏదైతే అంటే రంగా గారు ఇక కాపు జాతి కోసం లేదా పేద ప్రజల కోసం, ఆ బడుగు బలహీన వర్గాల కోసం ఆయన పోరాడుతూ మీరు నిరాహార దీక్షతో చనిపోయినప్పుడు కూడా మీరు అక్కడి నుంచి ఆ ముందు రోజే ఆయన చనిపోతాడని తెలిసి కూడా ఆయన అక్కడ కూర్చుంటే ముందు రోజే పారిపోయిన పెద్ద మనిషి మీరు. పైకి తెల్లటి వస్త్రాలు వేసుకోవడం, పైకి ఆవు లాంటి ఒక నటించడం, లోపల మాత్రం క్రూరమైన స్వభావంతో ఉన్నటువంటి మీరు. ఇవాళ కాపు జాతిలో ఎవరైనా నన్ను దాటి ఎదిగిపోతారేమో అని అనుక్షణం మదనపడే మీరు. Pawankalyan ఎక్కడ, లేకపోతే ఒకప్పుడు చిరంజీవి గారు కానీ, ఇవాళ Pawankalyan గారు కానీ, ఒకప్పుడు రంగా గారు కానీ, ఎవరైనా ఎదరికెళ్ళి ఎదుగుతుంటే వారిని అర్జెంటుగా కిందకు తొక్కాలని కూడా ఉండి మీరు చేసిన పనులు ఏంటి అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే మీరు కాపు నిరాహార దీక్షను మొదలుపెట్టినప్పుడు ఇక్కడ అందరూ కూడా కాపు నిరాహార దీక్ష ప్రారంభించిన వ్యక్తులు కూడా ఇక్కడ మన రామకృష్ణ గారు కావచ్చు, సూర్యచంద్రరావు గారు, సలాం స్వామినాయుడు గారు అబ్బాయి ఆయన కావచ్చు, నల్లా సూర్యచంద్రరావు గారి తరపు నుంచి పవన్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అంటే రావులపాలెంలో ఈ కోస్తా జిల్లాలో పుట్టినటువంటి కాపు ఉద్యమాన్ని హైజాక్ చేసింది ఎవరు? మీరు ఒక పరాన్న జీవిలాగా ఒక ఉద్యమాన్ని హైజాక్ చేసి ఆ ఉద్యమం నా ద్వారా జరుగుతుందని భ్రమ ప్రజలకు కల్పించి మీరు ఒక పెద్దవాళ్ళలాగా ఎదుగుతూ ఈ జాతిని తొక్కేసిన విధానం ఇవాళ యువత అంతా అర్థం చేసుకుంటుందని మీకు చెప్తా ఉన్నాను. అలాగే మీరు కాపు జాతి కోసం అంటే ఒక పీక్స్కి వచ్చిన తర్వాత ఉద్యమం సాధించే ఇంకా దగ్గరికి వచ్చాం, మన ఉద్యమం ఫలితాలు మన పిల్లలకు అందుతాయనే టైంలో మీరు కాడెదిలేసి పారిపోయిన విధానం వాళ్ళందరికీ తెలుసు. మీరు కాపు జాతికి ఎంత ద్రోహం చేశారని తెలిసి కూడా మళ్ళీ నేను కాపుని అందరూ నాయకు ఉండాలి, నేను ఒక రెడ్డి గారికి ఊరేగించడానికి బయలుదేరాను కాబట్టి మీరందరూ నా వెనకాల రండి అన్నాం. చాలా హాస్యాస్పదం ముద్రగడ పద్మనాభం గారు. అలాగే వాళ్ళు ఇక్కడికి వచ్చి నేను సభ పెడితే, నేను ఏదైనా మాట్లాడితే నన్ను పేకాట క్లబ్ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, మాట్లాడిస్తున్నారు అంట చెప్పారు. ఆ రోజు మీరు వచ్చినప్పుడు జాయిన్ అయిన ఎవరు? పేకాట క్లబ్లో పట్టుకున్న వాళ్ళే జాయిన్ అయ్యారు. ఇక్కడ తణుకులో కూడా మీ వెనకాల నిలబడింది ఎవరు? పేకాట క్లబ్ వాళ్ళు ఇక్కడ నిలబడతా ఉన్నారు. నిజమైన నీతి కలిగిన కాపు బిడ్డలందరూ కూడా ఇవాళ Pawankalyan గారు అంటున్నారు. ఇవాళ కాపు సమాజం మొత్తం కూడా ఏకతాటి మీద మా పిల్లల భవిష్యత్తు కోసం, అభ్యున్నతి కోసం ఒక రాజ్యాధికార దిశగా వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో మీరు అంటే ఒక కాపు వ్యక్తిగా ఉండి ఆయన కులం కేవలం కాపులో పుట్టడని ఒకే ఒక కారణంతో ఇవాళ Pawankalyan గారిని ద్వేషించడం ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నాను. అలాగే లాస్ట్ లోగడ మీరు నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు మిమ్మల్ని Pawankalyan, చిరంజీవి గారు, దాసరి నారాయణరావు గారు పరామర్శించడానికి అంటే నిరాహార దీక్ష వచ్చిన తర్వాత మిమ్మల్ని పరామర్శించి తద్వారా ఈ కాపు జాతికి మరింత ఉత్సాహాన్ని, ఇంకా ఉద్యోగాన్ని, ఈ పోరాటాన్ని సాధించే దిశగా వెళ్ళే విధంగా చిరంజీవి గారు, దాసనారాయణరావు గారు హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ఎయిర్పోర్ట్ దగ్గర దిగ్గానే మీరేం చేశారు? ఇమ్మీడియట్ గా ఆ దీక్షని విరమింప చేశారు. వారు అక్కడే ఉన్నారుగా, అక్కడి నుంచి రావడం కేవలం అరగంట గంట టైం. ఆ గంటలో వాళ్ళు ఇక్కడికి వస్తే ఈ ఉద్యమం వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతుందేమో, పేరు మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుందేమో అని మీరు ఇమ్మీడియట్ గా ఆపలేదా ముద్రగడ పద్మనాభం గారు? అంటే మీరు కాపు జాతిలో కేవలం మీరు మాత్రమే ఉన్నారు. మీ ఉద్దేశం ఏంటంటే నేను ఈ జాతిని ఉపయోగించి సీఎం అయిపోవాలి, అర్జెంట్గా నేను సీఎం అవ్వాలి, లేదా నేను ఎదిగే క్రమంలో ఎవరు ఉండకూడదనే ఒక కుబుద్ధి మీలో ఉన్న రెండో రకమైన ఆలోచన. అది ప్రజలు అర్థం చేసుకోవాలనుకుంటారు, కానీ మీ ఆలోచన ప్రజలు కాపు యువత పూర్తిగా అర్థం చేసుకుంది. మీరే ఎదగాలి, నేనే సీఎం అవ్వాలి, నేను అంటే రంగా గారు చనిపోయినప్పటి నుంచి మీ ప్రయత్నం ఏంటి? సీఎం అవ్వాలని మీరు చేస్తున్న ప్రయత్నం. అది టీడీపీతోనూ, టీడీపీ పక్కన పెట్టి బీజేపీతోనూ, లాస్ట్ టైం కూడా అంటే ఈ ఎలక్షన్లో కూడా బీజేపీ వచ్చి నన్ను సీఎం అభ్యర్థిగా ప్రకటిస్తుందని మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఎప్పుడైతే Pawankalyan గారు బీజేపీతో కలిసి ఎదుర్కొస్తారని ప్రకటించారో ఆ రోజే తక్షణమే మీరు వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయి పనులు కప్పుకున్నారు. ఇది ఎంతవరకు న్యాయమని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అలాగే ఇంకొక మాట ఏంటంటే, Pawankalyan గారు నా ఇంటికి రాలేదు, మొలతాడు కట్టుకున్నట్టు నాకు చెప్తాడా? నా ఇంటికి ఒక చంద్రబాబు నాయుడు ఆయన మంత్రులు వస్తే నేను వెళ్ళిపోతాను, ఎలా జగన్ రాకపోయినా పర్లేదు వాళ్ళ మినిస్టర్లు ఎమ్మెల్యేలు వస్తే నేను వెళ్తాను, ఈడెవడు ఈడికి ఏముందని అడుగుతున్నారు. అందులోనే మీ కుల్బుద్ధి, మీకు మీ యొక్క మనసులో ఉన్న ఏ భావాన్ని క్లియర్గా కనబడుతుంది. ఎవరైతే చంద్రబాబు నాయుడు రాకపోయినా మీరు వెళ్తా అన్నారు, ఎవరైతే జగన్ రాకపోయినా మీరు వెళ్తా అన్నారు, Pawankalyan గారు మాత్రం మీ ఇంటికి రావాలని కోరుకుంటారు. అలా మీ ఉద్దేశం ఏంటో, మీ బుద్ధి ఏంటో అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీరు 2019 ఎలక్షన్ ముందు బెంగళూరులో అనుకుంటా, బహుశా రెండు పెద్దలందరికీ తెలుసు, ఆ జగన్ గారి ఇంటికి వెళ్ళి ఆ ఇంటి గుమ్మం ముందు అరగంట ఉంచోలేదా? ఆయన లోపల నుండి జగన్ గారు మీకు పర్మిషన్ ఇవ్వకుండా సుమారు అరగంట నుంచి గంట వరకు మిమ్మల్ని కూర్చోబెట్టలేదా? ఆయనకు నాకు పర్మిషన్ ఇవ్వట్లేదు, లోపల పిలవట్లేదు అని మీరు అడిగి బయటకు వస్తుంటే జగన్ గారు వచ్చి మీరు కలలేదా? అంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి దేకొచ్చు, వాళ్ళ గుమ్మం ముందు కాపలా కాయొచ్చు, మీరు Pawankalyan గారిని తిట్టుతారు. ఏం ధర్మం సార్ ఇది? ఒకే విధంగా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క బుద్ధిని మేము మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఈ ఎలక్షన్ లో ఏదైతే Pawankalyan గారు, టీడీపీ కూటమి, అలాగే బీజేపీ కూటమి రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచే విధంగా, రాష్ట్ర ప్రజల్ని అభ్యున్నతికి తీసుకెళ్లే విధంగా, అంటే ఏదైతే ఇవాళ ఎలక్షన్ ఎలా ఉందంటే సంక్షేమ పథకాలకి అభివృద్ధి పథకాలకి యుద్ధం జరుగుతున్నట్టుగా జరుగుతుంది. అంటే సంక్షేమ పథకంతో పాటు అభివృద్ధి చాలా అవసరం. ఈ రాష్ట్రానికి చాలా ముఖ్యమైన విషయం, మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడేది అభివృద్ధి పదాలే. కాబట్టి అభివృద్ధి దిశగా వెళ్ళే విధంగా, ఇవాళ రాష్ట్రాన్ని నడిపించే విధంగా ఇవాళ మూడు పార్టీలు ఏకమై వెళ్తా ఉంటే మీరు కేవలం రాష్ట్రాన్ని వెనక తీసుకెళ్లే విధంగా గంజాయి, మద్యం, అలాగే ఈ డ్రగ్స్ సప్లై చేసే ఒక వ్యక్తికి మీరు సపోర్ట్ ఇస్తూ, ఎన్నో కేసులు ఉన్న వ్యక్తికి మీరు సపోర్ట్ ఇస్తూ.